Hello friends, welcome to my channel. వాళ్ళ వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి టిప్ చెప్తాను. అందులో చాలా మంది ఇళ్లలో ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాలైనటువంటి మెడిసిన్స్ వాడినా కూడా ఎలుకలు అనేవి పోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా ఈ ఎలుకలు కనుక ఉన్నట్లయితే ఆహార పదార్థాలన్నీ చిందరవందర చేయటమే కాకుండా బట్టలన్నీ కూడా పాడు చేసి ఇల్లంతా చిందరవందర చేస్తూ ఉంటాయి కదా. లోని ఎలుకలు, చుంచెలుకలు, పందికొక్కులు ఇలాంటివి ఉంటాయి కదా. ఇవన్నీ కూడా ఈజీగా పోయే చిన్న టిప్ ఒకటి చెప్తానండి. మన దగ్గర నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, ఆ బాల్స్ని ఒకటి కానీ రెండు కానీ ఇలా తీసుకుని మెత్తని పౌడర్ లాగా దంచుకోవాలి. తర్వాత నిమ్మకాయని తీసుకుని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదండి నాప్తలిన్ బాల్స్ పౌడర్, ఆ పౌడర్లో నిమ్మ చెక్కల్ని ఇలా అద్దుకోవాలి. తర్వాత దాని మీద డెట్టాలను ఒక రెండు మూడు చెక్కలు ఆ నిమ్మ చెక్కల మీద వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఎక్కడైతే ఎలుకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఈ నిమ్మ చెక్కలు పెట్టుకోవాలి. ముఖ్యంగా పొయ్యిగట్టు మీద, స్టవ్ దగ్గర రాత్రిపూట ఎలుకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, డస్ట్బిన్ దగ్గర, బాల్కనీలోనూ మనకి ఎక్కడైతే ఎలుకలు వస్తున్నాయో ప్లేస్లో ఈ నిమ్మ చెక్కలు పెట్టామనుకోండి, ఆ నిమ్మ చెక్కల్లో ఉండేటటువంటి ఆ పౌడర్ అంతా ఎలుకలు తినేసి వాటికి పొట్ట పొంగిపోయి దూరంగా పారిపోయి చనిపోతాయండి.